Karimnagar Saritha fashions Dasara సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తున్నారా? అయితే ఇంకా బీ కేర్ఫుల్ గా ఉండండి. ఇప్పటికే స్మార్ట్ సిటీలో భాగంగా కరీంనగర్ టోటల్లో ఏడు వందల అరవై తొమ్మిది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ట్రాఫిక్ చలాన్ల మోత మోగుతూనే ఉంది. ఇదే కాకుండా చాలా మంది ఇప్పుడు ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తున్నారు. సో వాళ్ళపై ఆ, చర్యలు తీసుకునేందుకు కరీంనగర్ జిల్లా పోలీస్ యంత్రాంగం ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదేంటి అంటే వాళ్ళు ఒక వాట్సాప్ నెంబర్ ని క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రజలను కూడా భాగస్వాములు చేయాలి అనే ఉద్దేశంతో ఎవరైనా మీకు తెలిసిన ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసినా, సిగ్నల్స్ దగ్గర రాంగ్ జంప్ చేసినా, త్రిబుల్ రైడింగ్ చేసినా, ఇంకేమైనా పార్కింగ్ లో ఎక్కడైనా మిస్టేక్ చేసినా కూడా వెంటనే మీరు ఫోటో తీసి ఆ నెంబర్ కి వాట్సాప్ చేస్తే వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసుకుని తగిన చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది. సో మరి ప్లే స్టోర్ లో నుండి టైమ్ స్టాంప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ లో ఫొటోస్ తీస్తే కనుక మీరు ఫొటోస్ తీసిన టైము, ఆ ఏరియా అన్ని కూడా దాంట్లో వస్తాయి. సో ఆ ఫొటోస్ మాత్రమే ఈ వాట్సాప్ నెంబర్ కి పంపిస్తే వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది. అయితే ఆ, ఇందులో ప్రజలను కూడా భాగస్వాములు చేయాలి అనే ఉద్దేశంతో కరీంనగర్ జిల్లా పోలీస్ యంత్రాంగం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సో ఈ విషయంలో మరోసారి కరీంనగర్ సిపి గౌస్ ఆలం గారు శభాష్ అనిపించుకున్నారు. సో పెరుగుతున్న రద్దీ కారణంగా మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. చాలా మంది ఆ, ఇంతకు ముందు చూసుకుంటే మనము సెంటర్లలో ఉండే ట్రాఫిక్ పోలీసులు మాత్రమే సెల్ ఫోన్లలోనే చిత్రీకరించే వాళ్ళు. ఈ ట్రాఫిక్ నిబంధనల రూల్స్ బ్రేక్ చేసినా కూడా రాంగ్ జంప్ కానీ, త్రిబుల్ రైడింగ్ కానీ, పార్కింగ్ నో పార్కింగ్ ప్లేస్ లో పెట్టడం కానీ ఇలాంటివన్నీ కూడా ట్రాఫిక్ పోలీసులు సెల్ ఫోన్లలోనే చిత్రీకరించేవారు. సో ఇప్పుడు చాలా రద్దీ ఎక్కువైంది. సో వాళ్ళకు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న ఏరియాస్ లో ఆ, చేయాలంటే కష్టం అవుతా ఉంటుంది. సో ఇలాంటి తరుణంలో ఇలాంటి కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఎవరైనా పబ్లిక్ మీరు కూడా మీకు ఎవరైనా చిన్నపిల్లలు ర్యాష్ డ్రైవింగ్ చేసినా, ఇంకెవరైనా రూల్స్ బ్రేక్ చేస్తూ రోడ్డు మీద వెళ్తా ఉన్నా, ఇలాంటివి ఎక్కడైనా మీకు కంటపడినా కూడా సైలెన్సర్స్ ఇలాంటివి ఏమైనా కూడా మీరు వెంటనే ఆ ప్లే స్టోర్ లో నుండి ఈ టైమ్ స్టాంప్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఫోటో తీసి నెంబర్కి పంపితే వాళ్ళపై ఆ, చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికే ట్రాఫిక్ రూల్స్ చాలా ఎక్కువయ్యాయి, సీసీ కెమెరాస్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడికక్కడ చలాన్ల మోత మోగుతుంది. మళ్ళీ పెరుగుతున్న రద్దీ కారణంగా ఈ యాప్ ని కూడా తీసుకొని రావడం జరిగింది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి చెప్తూ అదే విధంగా ఈ విషయంలో మనతో మాట్లాడడానికి ప్రస్తుతం ట్రాఫిక్ సిఐ గారు ఉన్నారు. ట్రాఫిక్ సిఐ గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. పెరుగుతున్న రద్దీ నేపథ్యంలో ట్రాఫిక్ నిబంధనలను చాలా మంది కూడా ఉల్లంఘిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ప్రజలని కూడా ఇందులో భాగస్వామ్యులు చేసే విధంగా ఆ, కరీంనగర్ జిల్లా ట్రాఫిక్ పోలీస్ యంత్రాంగం ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఒక వాట్సాప్ నెంబర్ ని క్రియేట్ చేసి ఆ ప్రజలు కూడా ఎక్కడైనా త్రిబుల్ రైడింగ్ కానీ, పార్కింగ్ విరుద్ధంగా పార్కింగ్ చేయడం కానీ, ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా డైరెక్ట్ గా స్టాంప్ కెమెరాతో ఫోటో తీసి దాంట్లో వాట్సాప్ చేయొచ్చు అనే ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ, ప్రస్తుతం మనతో ట్రాఫిక్ సిఐ కరీముల్లా ఖాన్ గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఏంటి సార్ దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం?
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మెయిన్ మెయిన్ జంక్షన్లలో మా ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ, మా ట్రాఫిక్ మెన్, మా ట్రాఫిక్ ఆఫీసర్లు అందరూ ఉంటారు. కానీ కొన్ని చిన్న జంక్షన్స్ ఉంటాయి, అన్ని ప్లేస్లలో కవర్ చేయలేము. కొన్ని ప్లేస్లలో రోడ్ల మీద పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు కార్లు కానీ, అడ్డం అయిపోతూ ఉంటాయి అవి పబ్లిక్. సో అలాంటి టైంలో వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి ఒక టైం స్టాంప్ కెమెరా ఉంటుంది, టైం యాప్ ఉంటుంది. అందులో ఒక ఫోటో తీసేసి మేము ఇచ్చిన వాట్సాప్ నంబర్ కాల్ చేసేస్తే ఆటోమేటిక్గా అది మాకు వచ్చేస్తుంది. మేము దాని మీద ఫైన్ జనరేట్ చేస్తాము. సో ఎవరు కూడా ఇప్పుడు రోడ్ల మీద పెట్టడానికి అంటే ఎవరైనా పబ్లిక్ కూడా ఫోటో తీసి పంపిస్తారనే ఆలోచన వస్తుంది కాబట్టి రోడ్డు మీద వెహికల్స్ పెట్టేది తగ్గుతుంది. అలాగే ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది యూత్ పిల్లలు. ర్యాష్ డ్రైవింగ్ చేసిన అలాంటివి కూడా పంపించవచ్చు. ర్యాష్ డ్రైవింగ్ కానీ మొబైల్ ఫోన్ మాట్లాడుతూ ర్యాష్గా వెళ్తూ ఉంటారు అలాంటివి. అలాగే ట్రిపుల్ రైడింగ్ ఏదైనా కూడా రూల్స్కు విరుద్ధంగా ఉన్న ఏ వెహికల్ ఏదో చట్ట విరుద్ధంగా ఉన్న చేసినా కూడా మీరు ఫోటో తీసి మేము ఇచ్చిన నంబర్కు వాట్సాప్ చేస్తే మేము దాని మీద ఫైన్ ఇంపోజ్ చేస్తాం. కాకపోతే దీంట్లో ఏంటంటే టైం స్టాంప్ కెమెరా తోటే తీయాల్సి ఉంటుంది. దాంట్లో అంటే ఫైన్ జనరేట్ చేయడానికి date and time and place అనేది ఇంపార్టెంట్ దాంట్లో. దాన్ని బట్టి ఆ టైం స్టాంప్ కెమెరాలో ఫోటో తీసి పంపిస్తే హండ్రెడ్ పర్సెంట్ దాని మీద ఎవరి ఫొటోస్ వచ్చినా కూడా అది అంటే రాంగ్ రూట్ వచ్చినా, రోడ్ మీద పార్క్ చేసినా, ఏదున్నా కూడా అఫెన్స్ ఉంటే అది కంపల్సరీ ఫైన్ జనరేట్ చేపిస్తాము.